హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్ కి స్వాగతం అండి. చాలా రోజులైంది వీడియో చేయక, ఈరోజు అయితే మీ ముందుకు వీడియోతో వచ్చేసాను. ప్రత్యేకమైన విశేషం ఉంది కదండి ఈరోజు. ఈరోజు మన గురువులందరినీ పూజించుకునే రోజు, గురు పూజోత్సవం అంటారు. అదే ఇంగ్లీష్లో అయితే టీచర్స్ డే అంటారు. టీచర్స్ అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంతే కదండి, మనకి మొదటి గురువు మన అమ్మ. అమ్మే కదా మన మొదటి గురువు. ముందు అమ్మ దగ్గర నుంచే మనం అన్ని నేర్చుకుంటాం, ఆ తర్వాతే గురువు. అందుకే మాతృదేవో భవ అంటారు. ఫస్ట్ ఫస్ట్ గురువు వచ్చేసి మన అమ్మేనండి. ఆ మన అమ్మ నేర్పించిన ఎంతో కొంత సంస్కారం మనలో ఉండబట్టే, ఇలా నేను నాలో కూడా ఉండబట్టే నేను ఇలా మీ ముందుకు వచ్చి ఈ నాలుగు మాటలైనా మాట్లాడగలుగుతున్నానండి. ఇదంతా మా అమ్మ నేర్పించిన సంస్కారమే. అమ్మ గురించి చెప్పాలంటే చాలా ఉన్నదండి. నేను మరొక వీడియోలో అయితే తప్పకుండా చెప్తాను. ఈరోజైతే మనం టీచర్స్ డే చిన్నప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది నాకు నిన్నటి నుంచి చాలా అంటే చాలా మెమరీస్ వస్తున్నాయండి, గుర్తొస్తున్నాయండి. అవన్నీ మీతో షేర్ చేసుకుందామని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఆ ముందుగా మా లైవ్ లో కూడా కొంతమంది టీచర్స్ వస్తారండి. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తారు కాబట్టి చెప్తున్నాను, మీకు కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు. చింతల్లి నీకు కూడా, తను కూడా టీచర్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మా గురువులు అంటారండి. ఆ రోజుల్లో మా స్కూల్ డేస్ లో మాకు గురువులు అంటే నిజంగా ఆ టీచర్స్ అంటే చాలా గౌరవం ఉండేది, ఆ సేమ్ టైం భయం కూడా ఉండేదండి. కానీ రాను రాను అదైతే లోపిస్తుంది ఇప్పటి కాలంలో. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి చెప్తున్నాను. అసలు సార్ అంటే అసలు ఇంటికి వచ్చి వాడు వీడు అని సంబోధించే అంతగా మారిపోయింది సిచ్యువేషన్. అయ్యో అడగడం మర్చిపోయానండి. ముందుగా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం కాదు, చూసే వాళ్ళందరూ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ప్లీజ్ అండి. ఒక లైక్ చేసి ఈ అమ్మని సపోర్ట్ చేయండి. ఏం చెప్పుకుంటున్నాం మనం గురువుల గురించి కదా. ఒకప్పుడు మేమేం చదువుకునే రోజులు అంటే చెప్పాను కదండి, గౌరవం ఉండేది అండ్ భయం కూడా ఉండేది. అంటే అందరూ భయపెట్టేవారు కాదులేండి, కొంతమంది టీచర్స్ ఒక్కొక్కరికి ఒక్కో ఇది ఉంటది కదా, కొంతమంది అయితే భయపెట్టేవారు. మా స్కూల్లో కూడా చాలా అంటే చాలా ఫ్రెండ్లీగానే ఉండేవారండి మాస్టర్లు. అయినా సరే వాళ్ళ మీద మాకు భయం ఉండేది, భక్తి ఉండేది అండ్ గౌరవం కూడా ఉండేది అన్నమాట. ఫ్రెండ్లీగానే ఉండేవారు వాళ్ళు కూడా. చాలా చక్కగా నేర్పించేవారు. ఏదైనా తెలియని విషయం అంటే, విషయం ఏంటంటే మనకి ఏదైనా డౌట్ అడిగామనుకోండి చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారండి సార్లు. ఎందుకంటే వాళ్ళు అడగకుండా సైలెంట్ గా ఉండేదానికన్నా డౌట్ అడిగితే చాలా చక్కగా వివరించేవారు. నాకు అలవాటు అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. తెలియని విషయం ఏదైనా ఉంటే ఎవరి దగ్గర నుంచైనా నేను నేర్చుకుంటానండి. నేను ఏదైనా తెలియదు అంటే చక్కగా లేచి సార్ని అడిగేదాన్ని, వాళ్ళు చెప్పేవారు అనమాట. దానికి వాళ్ళు ఎక్కువ సంతోషించేవారు.
నెక్స్ట్ వచ్చేసి మా సార్లు అంటే తిరుపతిరావు గారు ఉండే ఉండేవారండి. ఆయన ఊర్లోనే ఉండేవారు. ఆయన ఆయన ఇచ్చిన క్లాస్ మాత్రం అసలు ఎవరు వినేవారు కాదు, చాలా గోల చేస్తా ఉండేవారు. రజిత్ మోహన్ గారు అని ఉండేవారు. ఆయన చూస్తే అక్కడ చూస్తే ఇక్కడ భయం అన్నమాట అండి. ఆయన ప్రతి ఒక్కరికి వాయింపేస్తా ఉండేవారు. నెక్స్ట్ సుకుమార్ దేవ్ గారు అని ఒకసారి ఉండేవారండి మాకు. ఆయన ఎయిత్ క్లాస్ వరకునే ఉన్నారు, సిక్స్త్ నుంచి. కానీ ఆడపిల్లల్ని చాలా అంటే చాలా సుకుమారంగా సున్నితంగా తన సొంత పిల్లల్లాగా ఆయన చూసుకునేవారు. అందుకే ఆడపిల్లలందరికీ ఫేవరెట్. మగ పిల్లలకైతే మాత్రం ఆయన కూడా పడేస్తా ఉండేవారు. నెక్స్ట్ వచ్చేసి పుల్లాజిరావు గారు అని ఉండేవారండి. అన్నవరం నుంచి వచ్చేవారు ఆయన, పెద్ద ఆయన. ఆయన కూడా పెద్ద ఆయన అయినా తెలిసి చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. ఇంగ్లీష్ క్లాస్ తీసుకునేవారండి పుల్లాజిరావు గారు మాకు. ఆ ఒకసారి ఏమైందంటే English paper one paper two అని ఉండేది కదండి ఎగ్జామ్ లో. మరి ఇప్పుడు ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. ఆ గ్రామర్ పేపర్ అయితే నేను <laughs> మెయిన్ పేపర్ ఆన్సర్ చేయకుండా ఓన్లీ బిట్లు రాసి ఇచ్చేసాను. ఎందుకంటే నాకు అర్థం కాలేదు. అప్పుడు ఇప్పుడు అదే ప్రాబ్లం అండి, ఇంగ్లీష్ తొందరగా అర్థం కాదు. ఇచ్చేస్తే ఆయన ఆ మెయిన్ పేపర్ మీద నాకు తిరిగి ఏమని రాసి ఇచ్చారో తెలుసా, మెయిన్ పేపర్ కూడా ఆన్సర్ చెయ్యాలమ్మా అని చెప్పేసి నాకు ఎప్పటికీ గుర్తు. అండ్ మా తెలుగు మాస్టర్ ఉండేవారు సూర్యనారాయణ గారు అని చెప్పేసి, సుంగవృక్షమే ఆయన. ఆయన అయితే నన్ను, నా పేరు వచ్చి కంచి అమ్మాజీ అండి స్కూల్లో, కంచి అని పిలిచేవారు. ఆ మా పక్క వాళ్ళని కూడా ఫ్రెండ్స్ అనేవారు, ముళ్ళ కంచి జాగ్రత్త గుచ్చుకుంటుందని అని నన్ను ఆట పట్టించేవారు అన్నమాట అండి. ఆయన అయితే నా పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత కూడా నేను తొండంగి వెళ్ళినప్పుడల్లా నాకు బయటే బయట అరుగు మీద కూర్చుని కనిపించేవారండి. వెళ్ళేప్పుడు వచ్చేటప్పుడు చిన్నప్పుడు ఇలా చెప్పడం అలవాటు నాకు. అలాగే నేను బైక్ మీద మా వారితో వెళ్ళిపోతూ కూడా ఇలా చెప్పేసేదాన్ని, ఆయన నవ్వుకునేవారు అన్నమాట. ఆగి మాట్లాడలేదు కానీ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కనిపించేవారు. ఇప్పుడు ఆయన కూడా లేరు. అండ్ మా గెట్ టుగెదర్ చేసుకునేసరికి అయితే పెద్దవాళ్ళు వాళ్ళు లేరండి. రజిత్ మోహన్ గారు కూడా పోయారు అని చెప్పేసి అప్పుడే తెలిసింది నాకు. నెక్స్ట్ వచ్చేసి నూకరాజు మాస్టారు బెండపూడి నుంచి వచ్చేవారు. శ్రీరామచంద్రమూర్తి గారు ఆయన వచ్చి తుని నుంచి వచ్చేవాళ్ళు. అండ్ ఫణీంద్ర గారు ఆయన బెండపూడి. వీళ్ళైతే ఉన్నారండి. గెట్ టుగెదర్ కూడా మేము టూ థౌజండ్ సెవెంటీన్ లో గెట్ టుగెదర్ చేసుకున్నాం, ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత. అప్పుడైతే ఆ వాళ్ళైతే ఉన్న వాళ్ళని అయితే మా వాళ్ళు పిలుచుకొని వచ్చారు. వాళ్ళైతే వచ్చారనుకోండి. వచ్చిన ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత అంటే అయినా ఇయర్ ఇయర్ వాళ్ళకి బ్యాచ్ మారిపోతా ఉంటది, ఏం గుర్తుంటుందండి. ఏదో కొంతమంది గుర్తున్నారు, గుర్తు లేకపోయినా గుర్తున్నట్టే ఏదో కవర్ చేశారులేండి మాస్టర్లు. నౌకరాజ్ మాస్టర్ కూడా కాలం చేశారని తర్వాత అయితే తెలిసింది నాకు. ఇదన్నమాట అండి నా స్కూల్ డేస్. స్కూల్లో అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. సార్లను కూడా చాలా గౌరవించేవాళ్ళం. వాళ్ళు కూడా చాలా మంచి విషయాలు చెప్పేవాళ్ళు, మంచిగా పిల్లల్ని మంచిగా చూసుకునేవాళ్ళు అన్నమాట అండి.
ఇదండి నా మెమరీస్, స్కూల్ మెమరీస్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ గురించి అయితే, కాకపోతే వీడియోలు అంతా ఎక్కువైపోద్ది కదా. ఈ రోజు టీచర్స్ డే కాబట్టి ఓన్లీ టీచర్స్ గురించి చెప్పుకుంటూ మా సార్లందరినీ నేను స్మరించుకున్నాను. వాళ్ళందరి పేర్లు కూడా నాకు గుర్తున్నంత వరకు చెప్పుకోగలిగాను. నాకు చాలా సంతోషంగా ఉండిందండి. మీకు కూడా ఎలాంటి మెమరీస్ ఉన్నాయా ఉంటే నాకు కామెంట్స్ లో తెలియజేయండి. నా స్కూలింగ్ అయితే చాలా బాగా జరిగింది. అయితే నేను కాలేజ్కి వెళ్ళలేదండి, టెన్త్ తోనే ఆపేయడం జరిగింది. అందుకే నా మెమరీస్ అక్కడితోనే ఆగిపోయాయని చెప్పచ్చు. కాలేజ్కి వెళ్ళుంటే వేరేలా ఉండేదేమో అని అనిపిస్తుంది ఇప్పుడైతే అందరూ చెప్తుంటే. నెక్స్ట్ మరొక్కసారి టీచర్స్ అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు. సరే అండి, ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.